హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు karthikapournami. ఈ karthikapournami రోజున ఈ ఒక్క పని చేయండి, మీకు సంబంధించిన అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. మరి అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. karthikapournami రోజున ఉసిరి దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. దీపం లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది. అందుకే ఈ దీపారాధన ధనం, ఆరోగ్యం ఇస్తుంది. ఈ దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ధన స్థిరత్వం ఉంటుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ఉసిరి దీపం ఆయుష్, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. జాతకంలోని గ్రహ దోషాలు, పితృదోషాలు కూడా తొలగిపోతే సకల పాపాలు కూడా హరిస్తాయి. మరి ఈ ఉసిరి దీపాన్ని ఎలా చేయాలంటే, పౌర్ణమి రోజు సాయంకాలం ఈ దీపాన్ని వెలిగించాలి. పూజకు 2 తాజా usirikaya లు తీసుకోండి. వాటికి శుభ్రంగా కడగాలి. వాటిని మధ్యలో కోసి లోపల గుజ్జును తీసేసి గిన్నెలా తయారు చేయాలి. ఈ ఉసిరి గిన్నెలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. కొత్త దూది ఒత్తిని ఆ నూనెలో ముంచి ఉసిరి గిన్నెలో వేసి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని పూజామందిరం ముందు లేదా తులసి కోట దగ్గర పెట్టి పూజ చేయాలి. తులసి కోట ముందు దీపం పెడితే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. దీపం ఆరిపోయే వరకు దాన్ని కదపకుండా చూడాలి. పూజ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. అయితే చేయకూడని పొరపాట్లు కూడా ఉంటాయి. ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఈ తప్పులు చేయకండి. పగిలిపోయిన ఉసిరి, పొరపాటును కూడా పగిలిన, దెబ్బతిన్నా లేదా పురుగులు పట్టిన usirikaya లు వాడకూడదు. తాజా ఉసిరిని మాత్రం ఉపయోగించండి. పువ్వొత్తిని నిలబెట్టేందుకు ఉసిరికాయని పైన కట్ చేయడం వంటి చేయడం అపరాధం అని గుర్తించాలి. దీపం వెలిగించిన తర్వాత అది పూర్తిగా ఆరిపోయే వరకు దానిని ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదు, మధ్యలో ఆర్పకూడదు. దీపం పెట్టిన తర్వాత ఉసిరిని చెత్తబుట్టలో వెయ్యకూడదు. మరుసటి రోజు ఉదయం దాన్ని తీసుకుని శుభ్రమైన నదిలో, పారే నీటిలో లేదా మట్టిలో విసర్జించాలి. కాబట్టి ఈ నియమాలు పాటించండి. karthikapournami రోజున తప్పకుండా మీకు ధనవృద్ధి కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.